వార్తలకు పునఃస్వాగతం. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి నేతృత్వంలో హైదరాబాద్ శివార్లలోని కన్హా శాంతివనంలో బొగ్గు గనుల శాఖకు సంబంధించిన కన్సల్టేటివ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మైన్ క్లోజర్, మినరల్ ఎక్స్ప్లోరేషన్కు సంబంధించిన అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది. ఈ సందర్భంగా హార్ట్ఫుల్నెస్ సెంటర్ కన్హా శాంతివనంతో కోల్ ఇండియా, సింగరేణి ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. సింగరేణి, కన్హా మధ్య రామగుండంలో గ్రీన్ వాల్ నిర్మాణానికి ఒప్పందం కుదరగా దేశంలోని వివిధ బొగ్గుగని ప్రభావిత ప్రాంతాల్లో అటవీ సంపదను పెంచేందుకు హార్ట్ఫుల్నెస్ సెంటర్, కోల్ ఇండియా మధ్య ఒప్పందం కుదిరింది. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ తమ ప్రభుత్వం గనుల ఉత్పత్తిని పెంచడంతో పాటు కార్మికుల సంక్షేమం, పర్యావరణ పరిరక్షణకు కట్టుబడి ఉందన్నారు. ఉద్యోగుల ఇన్సూరెన్స్ విషయంలో తమ ప్రభుత్వం చొరవ తీసుకుని ప్రస్తుతం ఉన్న ఇన్సూరెన్స్ మొత్తానికి అదనంగా ప్రతి ఒక్కరికి అదనంగా కోటి రూపాయల ఇన్సూరెన్స్ ఇస్తున్నామని వెల్లడించారు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అనేక ప్రాంతాలలో కోల్ మైనింగ్ చేసి కోల్ తీసుకోవడం జరిగింది. కోల్ పూర్తిగా ఆయా మైన్లో నుంచి తవ్విన తర్వాత ఆ కోల్ బ్లాక్స్ ఆ రకంగానే వదిలేశాము. దేశంలో ఉన్నటువంటి సుమారు నూట నలభై మూడు కోల్ మైన్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా తిరిగి మరి సైంటిఫిక్ మెథడ్లో ఎన్వైర్న్మెంటు పరిరక్షణ దృష్టిలో ఆ ప్రాంతంలో రానున్న రోజుల్లో రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ కావచ్చు ఉపయోగపడే విధంగా ఆ యొక్క మైన్స్ అన్ని కూడా క్లోజ్ చేయాలని చెప్పారు. ఆ రకంగా మేము మైనింగ్ అయిపోయినటువంటి కోల్ బ్లాక్స్లలో కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఆ యొక్క మైన్ క్లోజర్ యాక్టివిటీ ఈ యొక్క హార్ట్ఫుల్నెస్ సంస్థతో ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగింది. వాళ్ళు రానున్న రోజుల్లో టెక్నికల్ సపోర్టు సలహాలు మాకు ఇస్తారు. వాళ్ళ యొక్క సలహాల మేరకు రానున్న రోజుల్లో మరి నూట నలభై రెండు నలభై మూడు మైన్స్ను పూర్తి స్థాయిలో క్లోజ్ చేసి భవిష్యత్ తరాలకు ఆ భూమిని అందించేటువంటి ప్రయత్నం చేయాలని నిర్ణయం తీసుకున్నాం.